హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా టేస్టీ healthy అయినటువంటి పొట్టు మినపప్పు నువ్వుల munagaaku కారపొడితోటి మీ ముందుకు వచ్చేస్తాను. ఇదైతే చాలా బాగుంది, చేయడం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు, హెల్త్కి చాలా మంచిదండి. ఈరోజు నేను munagaaku తీసుకుంటున్నాను. ఈ munagaaku ను మనము శుభ్రంగా సాల్ట్ వేసిన వాటర్లో మంచిగా క్లీన్ చేసుకొని పొడి క్లాత్ మీద మనము ఆరబెట్టుకోవాలి. అంటే ఎండలో కాదు, నీడలోనే ఆరబెట్టుకుంటే మనకి ఈ విధంగా ఆకు అనేది ఆరిపోయి మనకి ఈ విధంగా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. ఇప్పుడు కారానికి సరిపడినటువంటి మిర్చి కూడా తీసుకున్నాను. మందపాటి పాత్ర తీసుకొని నేను ముందుగా ఆరబెట్టుకున్నటువంటి ఆకును కొంచెము ఇట్లాగా ఫ్రై చేసుకుంటున్నాను. దీంట్లో ఆయిల్ అంటూ ఏమీ లేదు. ఇప్పుడు ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని తీసి నేను పక్కన పెట్టుకుంటున్నాను. ఈ విధంగా చేయటం వల్ల ఏమన్నా చిన్న కాడలు ఉన్నా కూడా అవనేది మనకి గుచ్చుకోకుండా అవి విడిగా అయిపోతాయి. ఇప్పుడు నేను ఒక టీ గ్లాసు పొట్టు మినపప్పు తీసుకున్నాను. అలాగే అర టీ గ్లాసు నువ్వులు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనికి ఒక స్పూను జీరా తీసుకుంటున్నాను. ఈ మూడింటిని మనము ఆయిల్ లేకుండా మనము ఫ్రై చేసుకుంటున్నాము. ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవడం వల్ల ఇవి త్వరగా మనకి ఫ్రై అయిపోయి మంచి స్మెల్ తోటి మంచిగా ఉంటాయి. ఇప్పుడు కారానికి సరిపడినటువంటి ఎండుమిర్చి కూడా తీసుకుంటున్నాను. ఈ munagaaku కారపొడిలో ఏంటంటే కారం అనేది కొంచెం తక్కువగానే తీసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోనికి 4-5 స్పూన్ల ఆయిల్ తీసుకుంటున్నాను. ఈ ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే తీసుకుంటున్నాను, ఎందుకంటే munagaaku ను కూడా ఇందులో ఫ్రై చేసుకోవాలి కాబట్టి ఈ ఆయిల్ అంటే 4-5 స్పూన్లు పెద్ద స్పూన్లు తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్ తీసుకొని దీనిలోనికి 5-6 రెమ్మల వెల్లుల్లి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనికి కొంచెం కరివేపాకు కూడా నేను తీసుకుంటున్నాను. నేను కాడలతో పాటు తీసుకుంటున్నాను. ఈ కాడలతో పాటు తీసుకోవటం వల్ల మనకి చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కారపొడి అనేది. కాడలు వద్దు అనుకున్న వాళ్ళంటే కాడలు అయితే తీసేసుకోవచ్చు. ఈ విధంగా కొంచెం సేపు మనం ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోనికి మనము సాల్ట్ అనేది తీసుకోవాలి. నేనైతే పెద్ద ఉప్పునే తీసుకుంటున్నాను. ఈ సాల్ట్ వేయటం వల్ల మనకి ఈ కారం చాలా మంచిగా ఉండిద్ది ఫ్రై చేసేటప్పుడు. అలాగే కొంచెం చింతపండు వేసుకుంటున్నాను. ఈ చింతపండు పులుపు, కారము, munagaaku వగరు ఇవన్నీ కూడా కలిసి మన హెల్త్కి కూడా చాలా మంచిదని, చాలా టేస్ట్ కూడా చాలా మంచిగా ఉండిద్ది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక్కసారి మనం కలుపుకొని ఫ్రై చేసుకొని ఇందులోనికి మనం ముందుగా కడిగి ఆరబెట్టుకొని కొంచెం ఫ్రై చేసుకున్నటువంటి ఈ munagaaku ఇదిగో నేను తీసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ munagaaku తీసుకొని ఇదంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఈ ఆకు అనేది మాడిపోకుండా మనము వేసిన మినపప్పు, ఎండుమిర్చి, అలాగే నువ్వులు, ఈ munagaaku అంతా ఒక్కసారి కలిపేసి మనము వీటిని బాగా ఫ్రై చేసుకొని చల్లార్చుకొని మనము మిక్సీలో కానీ రోట్లో కానీ మనం దంచుకోవాలి. మిక్సీలో అయితే మిక్సీ పట్టుకోండి. ఇదైతే చాలా అంటే చాలా బాగుండిద్ది. దీన్ని మెత్తగా కాకుండా కొంచెం బరకగా మనము ఈ విధంగా కనుక మనము మిక్సీ పట్టుకున్నట్లయితే ఈ పప్పులతోటి ఈ munagaaku kaaram అనేది చాలా టేస్టీగా మంచి ఫ్లేవర్ తోటి ఎంతైనా తినాలనిపించేస్తుంది. రోజు కూడా వేడి వేడి అన్నంలోనికి కానీ, రోటీస్లోకి కానీ, అలాగే టిఫిన్స్లోకి ఇది చాలా అంటే చాలా బాగుండిద్ది. ఈ munagaaku మనకి ఎన్నో రోగాల నుంచి నయం చేస్తుంది కాబట్టి ముఖ్యంగా కంటి చూపుని మెరుగుపరిచేస్తుంది. అలాగే బోన్స్ స్ట్రాంగ్గా ఉండడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పట్లో పిల్లలకి ఈ munagaaku అంటే ఏంటో తెలియదు, వాళ్ళకి కూడా చేసి పెట్టండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా తినండి, హెల్తీగా ఉండండి. Thank you for watching.